Hello guys, how are you all? Welcome back to my channel Sreeniha Vlogs. So please subscribe to my channel and ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజైతే చాలా ఈజీ అండ్ హెల్దీ రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. నానబెట్టిన శనగలతో ఈజీ స్నాక్ ఐటెం ఎలా చేయాలో చూపిస్తాను. సో చాలామంది నానబెట్టిన శనగలు తినడానికి ఇష్టపడరు. సో వాళ్ళ కోసమే ఈ రెసిపీ, ఖచ్చితంగా చూడండి, ట్రై చేయండి. శనగలతో మనకు అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయి. అండ్ మాంసాహారం తినని వారు ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ శనగలు ఫంటాస్టిక్ ఫుడ్ అండి. సో ఈ శనగల్లో ప్రోటీన్లు, పొటాషియం పుష్కలంగా ఉంటాయి. సో ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. నైట్ వాష్ చేసి నానబెట్టుకున్న శనగలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని పక్కకు పెట్టుకోవాలి. అండ్ అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని పక్కకు పెట్టుకోవాలి. సో ఈ నానబెట్టిన శనగలు పిల్లలకు కూడా చాలా చాలా హెల్తీ అండి. స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు అండ్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడాక ఒకటి ఎండుమిర్చి వేసుకోవాలి. అండ్ అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అండ్ అలాగే వెల్లుల్లి ముద్దను కూడా వేసేసుకోవాలి. ఇవన్నింటినీ స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నింటినీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా తక్కువ ఆయిల్తో మనం ఈ రెసిపీని చేసుకోవచ్చు. అన్నీ బాగా ఫ్రై అయ్యాక చిటికెడు పసుపు వేసుకోవాలి.
అండ్ అలాగే నానబెట్టుకున్న శనగల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఈ శనగలను. ఒక పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక ఈ శనగలను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే, రుచికరమైన shenigala recipe అయితే రెడీ. సో ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. శనగల్లో iron, calcium, vitamin C, A పుష్కలంగా ఉంటాయి. మన బోన్స్ని స్ట్రాంగ్గా ఉంచుతాయి. హిమోగ్లోబిన్ కూడా సఫిషియెంట్గా ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ రెసిపీని వీక్లీ వన్స్ అయినా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.